ఈ సంవత్సరం అంటే 2024వ సంవత్సరంలో మే 10వ తేదీన అక్షయ తృతీయ. భారతీయ పండుగలలో అక్షయ తృతీయ పర్వదినానికి ప్రత్యేక స్థానముంది. ఈ పండుగను వైశాఖ శుద్ధ తదియ రోజున హిందువులు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. శివయ్య అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడైన రోజును మహాలక్ష్మిని శ్రీవారు వివాహం చేసుకున్న శుభదినంగా శాస్త్రాలు చెప్తున్నాయి.
ఎంతో విశేషమైన అక్షయ తృతీయ రోజు బంగారం కొనడం కాదు, ఈ రోజు మీరు లక్ష్మీదేవిని ఆరాధించినంత పుణ్యంతో పాటు బంగారం కొన్న పుణ్యం మీకు రావాలి అంటే ఈ వస్తువు ఒకటి కొని ఇంటికి తెచ్చుకోండి. అక్షయ తృతీయ రోజు సాధారణంగా ఎటువంటి పూజలు చేయాలి, అలాగే పురాణాల ప్రకారం అక్షయ తృతీయ గురించి ఏం చెబుతున్నారు, అలాగే మనమందరం అక్షయ తృతీయ రోజు పాటించాల్సిన పూజా విధానం గురించి, చేయాల్సిన పనుల గురించి, లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే అక్షయ తృతీయ రోజు ఏం చెయ్యాలి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వైశాఖ శుద్ధ తదే రోజు హిందువులు అక్షయ తృతీయగా జరుపుకుంటారు. అక్షయ తృతీయ ప్రాముఖ్యత తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. వాస్తవానికి అక్షయ తృతీయ ఎందుకంత ప్రత్యేకమంటే శివుడి అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడైన రోజు ఇదే. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకున్న రోజు కూడా ఇదే. అందుకే ఈరోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతుంది. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు బంగారం కొండం కన్నా ఈ రోజు చేసే దానాలు జపాలు రెట్టింపు ఫలితాన్ని ఇస్తాయని స్వయంగా పరమేశ్వరుడే లోకమాత అయిన పార్వతీదేవికి చెప్పినట్లు శివపురాణంలో ఉంది. నిరుపేద అయిన కుచేలుణ్ణి శ్రీకృష్ణుడు అనుగ్రహించిన రోజు కూడా ఈ అక్షయ తృతీయ అని పురాణాలు చెప్తున్నాయి. ఇంకా ఎన్నో ప్రత్యేకతలు ఉన్న ఈ రోజున రాహుకాలం, వర్జ్యం, దుర్ముహూర్తాలు, యమగండాలు వర్తించవు. ప్రతి నిమిషం శుభముహూర్తమే. ఏ కార్యక్రమం చేపట్టినా శుభప్రదమే. అక్షరాభ్యాసాలు అక్షయ తృతీయ రోజే పెట్టుకుంటారు. ఈ రోజు ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ హోమం చేసినా ఆ ఫలం అక్షయమవుతుంది. పరశురాముడు జన్మించింది అక్షయ తృతీయ రోజే. అలాగే పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం కూడా ఈ రోజే. అంతేకాదు, శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుణ్ణి కలుసుకున్న రోజు కూడా ఈ అక్షయ తృతీయే. ఈ రోజుతో కుచేలుడి దారిద్ర్యం తొలగిపోయి సంపన్నుడు అయ్యాడు. వ్యాస మహర్షి మహాభారతాన్ని వినాయకుడి సహాయంతో రాయడం మొదలుపెట్టింది అక్షయ తృతీయ రోజే. వనవాసం చేస్తున్న పాండవులకు సూర్య భగవానుడు అక్షయ పాత్ర ఇచ్చింది కూడా ఈ రోజే. అలాగే శివుణ్ణి ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకుడిగా నియమితమైనది ఈ రోజే.
అంతేకాదు, కటిక దారిద్ర్యం అనుభవిస్తున్న ఓ పేదరాలి ఇంట జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు కనకధరా స్తోత్రం చెప్పిన దినం ఇదే. అంతేకాదు, అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజు కూడా ఇదే. అంతేకాదు, బృందావనంలోని బంకే బిహారీ ఆలయంలో శ్రీకృష్ణుడి పాదాలను దర్శించుకునే అవకాశం ఈ ఒక్క రోజే దక్కుతుంది. అదేవిధంగా సింహాచలం దివ్యక్షేత్రంలో సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం మరియు చందనోత్సవం ప్రారంభమయ్యే రోజు ఈ అక్షయ తృతీయే. అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలి అని ఏ శాస్త్రాల్లో చెప్పలేదు. ఈ రోజు బంగారంతో పూజ చేసిన ఫలితం పొందాలి అంటే మీరు లక్ష్మీ కుబేర వ్రతం చేస్తే పొందుతారు. లక్ష్మీ కుబేర వ్రతం ఎంతో విశిష్టత కలిగిన వ్రతం. కుబేరుణ్ణి, లక్ష్మీదేవిని ఈరోజు ఆరాధిస్తే మీకు సకల సంపదలు కలుగుతాయి. మరి లక్ష్మీ కుబేర వ్రతం ఏ విధంగా ఆచరించాలి, ఎవరు చెయ్యాలి అనేది తెలుసుకుందాం. లక్ష్మీ కుబేర వ్రతాన్ని అక్షయ తృతీయ రోజు ఎవరైతే ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక కష్టాల నుంచి బయటపడాలి అనుకుంటున్నారో వారు చేయవచ్చు. ఈ రోజు ఏ సమయంలో అయినా మీరు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అక్షయ తృతీయ రోజు ఉదయం నుంచి రాత్రి వరకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఈ లక్ష్మీ కుబేర వ్రతాన్ని చేసుకోవచ్చు. అయితే మీకు పూర్తిస్థాయి లక్ష్మీ కటాక్షం కలగడానికి లక్ష్మీ కుబేర వ్రతాన్ని 9 సార్లు ఆచరించాల్సి ఉంటుంది. మొదటిసారిగా ఈ అక్షయ తృతీయ రోజు ప్రారంభించి ప్రతీ నెల తృతీయ వచ్చిన రోజున కానీ, గురువారం రోజున కానీ, లేక పౌర్ణమి రోజు కానీ ఈ వ్రతాన్ని పాటిస్తూ మళ్ళీ అక్షయ తృతీయ రోజు వచ్చే నాటికి ఎలా అయినా సరే 9 సార్లు ఈ వ్రతాన్ని పూర్తి చేస్తే తప్పక మీకు సిరి సంపదలకు కొదవ లేకుండా లక్ష్మీ కుబేర అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈ లక్ష్మీ కుబేర వ్రతాన్ని ఆచరించడానికి మీకు లక్ష్మీదేవి, కుబేరుడు సతీమణి అయిన చిత్రలేఖ, అలాగే కుబేరుడు ఉన్నటువంటి చిత్రపటం ఒకటి కావాలి. మీకు అందుబాటులో ఉంటే ఈ చిత్రపటాన్ని ఉపయోగించండి. ఇలా వీలుపడని వారు లక్ష్మీదేవికి ప్రతిరూపంగా ఒక నాణాన్ని పెట్టి, కుబేరుడికి ప్రతిరూపంగా మరొక నాణాన్ని పెట్టి, అలాగే కుబేరుడి సతీమణి అయిన చిత్రలేఖ ప్రతిరూపంగా మరొక నాణాన్ని పెట్టి ఈ నాణాలని దేవతామూర్తులుగా భావించి ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. లక్ష్మీ కుబేర మంత్రాన్ని 11 సార్లు పఠించి పూజలో పాల్గొవాలి. ఈ పూజకు మీరు తప్పకుండా ఎరుపు రంగులో ఉన్న పువ్వులను ఉపయోగించాలి. అలాగే మట్టి దీపము లేదా వెండి దీపాన్ని ఉపయోగించాలి. పరమాన్నం లేదా దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత ఎవరికైనా సరే మీకు తోచినటువంటి వస్తువును కానీ, వస్త్రాన్ని కానీ, డబ్బును కానీ దానం చేయాలి. ఈ విధంగా దానం చేస్తే మీరు అక్షయ తృతీయ వ్రతం చేసిన ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. సాధారణంగా చేస్తున్న దాన ధర్మాలకు ఎంతైతే ఫలితం వస్తుందో అంతకు 100 రెట్లకు మీకు ఈ అక్షయ తృతీయ రోజు చేసే దానం వల్ల కలుగుతుంది.
లక్ష్మీ కుబేర వ్రతాన్ని ఈరోజు ఆచరించిన తర్వాత దాన ధర్మాలు చేయండి. ఇక అక్షయ తృతీయ రోజు బంగారం కొనాల్సిన పనిలేదు. ఈ అక్షయ తృతీయ రోజు మీరు ఇంటికి కొన్ని వస్తువులను కొని తెచ్చుకున్నా కూడా బంగారం కొని తెచ్చుకున్న ఫలితం మీకు దక్కుతుంది. ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పసుపు కుంకుమలను అక్షయ తృతీయ రోజు కొని ఇంటికి తెచ్చుకోండి. అలాగే బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. నెయ్యి, పసుపు లేదా పాలు లేదా ధాన్యాలు అంటే బియ్యం కానీ పప్పు దినుసులు కానీ ఏవైనా సరే అక్షయ తృతీయ రోజు కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు కామధేనువు చిత్రపటాన్ని కొని ఇంట్లో ఉంచుకుంటే, అలాగే లక్ష్మీ గవ్వలు కొని తెచ్చుకోవడం, గోమతి చక్రాలు, చిట్టి గాజులు ఇవి కొని ఇంటికి తెచ్చుకుంటే సకల శుభాలు కలుగుతాయి. వీటిని మీరు పూజ చేసేటప్పుడు అమ్మవారికి సమర్పించి పూజ చేస్తే చాలా మంచిది. అక్షయ తృతీయ రోజు బంగారంతో శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించినంత ఫలితం మీకు దక్కుతుంది. కాబట్టి అక్షయ తృతీయ రోజు బంగారం కొనడం కాదు, ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. అక్షయ తృతీయ అనగానే నేటి కాలంలో బంగారం, వెండి లేదా ఏమైనా విలువైన వస్తువులు కొనడం అనేది బాగా ప్రచారంలో ఉంది. కానీ ఇందులో ఏమాత్రమూ నిజం లేదు. డబ్బులు ఉన్నవారు కొనుక్కోవడం వల్ల అది వారికి భారం అనిపించదు. కానీ ఈ ప్రచారం నిజమనుకుని మధ్యతరగతి ప్రజలు అప్పులు చేసి లేదా తప్పులు చేసి బంగారం కొంటే బంగారం అక్షయం అవడం అటుంచి చేసిన అప్పులు, తప్పులు, దాని ద్వారా సంభవించే పాపాలు అక్షయం అవుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు బంగారం కొనాల్సిన పనిలేదు. ఈరోజు ఏం కొంటే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. మత్స్య పురాణం 65వ అధ్యాయంలో ఈ విధంగా చెప్పారు. వైశాఖ శుద్ధ తది రోజు చేసే ఏ జపమైనా, హోమమైనా, దానమైనా లేదా పుణ్యకార్యాచరణమైనా అది అక్షయ ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు చేసే పుణ్య కార్యాచరణ వల్ల వచ్చే ఫలితం అక్షయం అయినట్లే పాప కార్యాచరణ వల్ల వచ్చే పాపం కూడా అక్షయమే అవుతుంది. ఈరోజు చేసే తప్పులు మహాపాపాలుగా పరిగణించబడతాయి. ఈరోజు తృతీయ తిథి బ్రహ్మతో కలిసి ఉంటుంది. అందుకే విశేష పూజనీయమైనది. ఈరోజు ఎవరైనా సరే ఉపవాస దీక్షను తీసుకుని
ఏ పుణ్యకార్యాన్ని ఆచరించినా దాని ఫలితం అక్షయంగా లభిస్తుంది. ఈరోజు అక్షయుడైన విష్ణువు పూజించబడతాడు. అందుకే ఈరోజు బంగారం కొనాల్సిన పనిలేదు. ఈరోజు ఫలమో పుష్పమో భగవంతుడికి సమర్పించి దైవనామ స్మరణ చేసినా, చివరకు నమస్కారం చేసినా సంపద మరియు పుణ్యఫలం కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. పరమ పవిత్రమైన అక్షయ తృతీయ రోజు ఏ శుభకార్యమైనా రాహుకాలం వగైరాలతో నిమిత్తం లేకుండా జరుపుకోవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి.
కృతికా రోహిణి నక్షత్రంతో కూడిన ఈ పర్వం ఎంతో మహాపుణ్యదినం. ఈ రోజున చేసే దానాలు అక్షయ ఫలాన్ని ఇస్తాయి. ఇక అక్షయ తృతీయ పర్వదినం గురించి శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఇలా చెప్పినట్లు భవిష్య పురాణంలో ఉంది. పూర్వం దరిద్రుడు, ప్రియవాది, సత్యవంతుడు, దేవగురు, జనభక్తుడు అయిన కోమటి ఉండేవాడు. అతను ఒకసారి వైశాఖ మాస శుక్లపక్ష మహత్యాన్ని పెద్దల ద్వారా విని అక్షయ తృతీయ నాడు గంగా స్నానం చేసి ఇంటికి వచ్చి దేవపూజ చేసి లడ్డూ వగేరాలు దానం చేశాడు. ఆ కోమటి తర్వాత జన్మలో ధనవంతుడైన ఒక క్షత్రుని ఇంట పుట్టాడు. ఆ జన్మలోనూ అతను తన దానరతిని వీడలేదు. ఎంతగా దానం చేస్తూ ఉన్నా అతని సంపద క్షయం కాకుండా అక్షయం అవుతూనే ఉంది. ఇదంతా అక్షయ తృతీయ వ్రతాచరణ ప్రభావం అని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ కథా విశేషాలు చెప్పాడని పురాణ కథనం ఉంది. అక్షయ తృతీయ నాడు గంగా స్నానం చేసేవారు సకల పాప విముక్తులు అవుతారు. ఈ రోజు స్నానం కూడా ఉదయం సూర్యోదయం తర్వాత 6 గడియల్లోపు చేయాలి. గడియ అంటే 24 నిమిషాల కాలం. 6 గడియలు అంటే 2 గంటల 24 నిమిషాల కాలం. అంటే అక్షయ తృతీయ రోజు ఉదయం 5:34 సూర్యోదయం అవుతుంది. అక్కడి నుంచి ఖచ్చితంగా 6 గడియల కాలం అంటే 2 గంటల 24 నిమిషాల లోపు స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ శరీరానికి దివ్య శక్తి వస్తుంది. ఎందుకంటే ఈ విషయాన్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే లక్ష్మీదేవికి చెప్పినట్లు వైశాఖ పురాణం మొదటి అధ్యాయంలో ఉంది. వైశాఖ పురాణం ప్రకారం శ్రీ మహాలక్ష్మీదేవి మహావిష్ణువును ఇలా అడుగుతుంది. స్వామి, వైశాఖ మాసంలో స్నానం ఏ సమయంలో చేయాలి? ఎలా స్నానం చేస్తే సకల పాపాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి అని అడుగుతుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా సమాధానం చెప్తాడు. దేవి మాసాలలో వైశాఖ మాసం అత్యంత పవిత్రమైన మాసం. ఈ మాసంలో ఒక్కసారి స్నానం చేసినా కొన్ని వేల అశ్వమేధ యాగాలు చేసినా మహాపుణ్యం దక్కుతుంది. అంతటి విశిష్టత ఈ వైశాఖ మాసానికి ఉంది. ఈ సమయం అంటే ఉదయం సూర్యోదయం తర్వాత 6 గడియల కాలంలోపు నదిలో కానీ, సెలయేటిలో కానీ, చెరువులో కానీ, బావిలో కానీ స్నానం చేయాలి. ఎందుకంటే ఈ 6 గడియల సమయంలో సర్వలోకాల్లో ఉన్న తీర్థదేవతలు భూమి మీద ఉన్న జలంలో ఉంటారు. ఈ సమయంలో స్నానాన్ని ఆచరిస్తే యముడి బాధ నుంచి తప్పించుకుంటారు. ఈ 6 గడియల కాలంలో స్నానం చేస్తే సర్వ తీర్థయాత్ర శక్తి వల్ల ఆ మానవుడు చేసిన సర్వ పాపాలు హరించుకుపోతాయి. ఈ సమయంలో, ఈ మాసంలో ఒక్కసారైనా స్నానం చేసిన వారికి ఆ తీర్థ దేవతలు తమ అనుగ్రహాన్ని చూపుతారు. సూర్యోదయం తర్వాత 6 గడియల తర్వాత తీర్థ దేవతలు తమ తమ స్థానాలకు వెళ్ళిపోతారు. మళ్ళీ సూర్యోదయ సమయంలో మరుసటి రోజు జలంలో తీర్థ దేవతలు ప్రవేశించి స్నానం చేసిన మానవుల పాపాలను హరింపచేస్తారు. కాబట్టి దేవి, ఈ వైశాఖ మాసంలో సూర్యోదయం తర్వాత 6 గడియల సమయంలో ప్రతి మానవుడు కనీసం ఒక్క రోజైనా అంటే అక్షయ తృతీయ రోజైనా స్నానం చేయాలని లక్ష్మీదేవికి శ్రీ మహావిష్ణువు వివరిస్తాడు. కాబట్టి మీరు ఈరోజు మీరు ఇంట్లోనే సూర్యోదయం తర్వాత అంటే అక్షయ తృతీయ రోజు ఉదయం 5:34 సూర్యోదయం అవుతుంది. ఆ తరువాత 2 గంటల 24 నిమిషాల కాలంలో స్నానాన్ని తప్పకుండా ఆచరించండి. నదుల్లో గంగానది ఎంతో పవిత్రమైనది. గంగానది విష్ణు పాదాల నుంచి పుట్టి శివుడి శిరస్సు నుంచి ప్రవహిస్తుంది. అందుచేతే గంగాజలం సర్వ పాపాలను పటాపంచలు చేస్తుంది. గంగాజలానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. అక్షయ తృతీయ రోజు గంగాజలం అందుబాటులో లేకపోతే మీరు నదిలో కానీ, సెలయేటిలో కానీ, చెరువులో కానీ, చివరకు ఇంట్లో అయినా స్నానం చేసే సమయంలో
గంగా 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 అని 3 సార్లు తలుచుకుని ఆ నీటిని తల మీద పోసుకుంటే మీ సకల పాపాలు తొలగిపోతాయి. ఎందుకంటే సూర్యోదయం తర్వాత 6 గంటల సమయంలో సకల తీర్థ దేవతలు ఆ నీటిలో ఉంటారు. అది కూడా వైశాఖ మాసంలోనే ఉంటారు. ఆ సమయంలో మీ ఇంట్లో ఇలా స్నానం చేస్తే అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన మహాపుణ్యం మీకు దక్కుతుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.